ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ద్వారా గత 2 దశాబ్దాలుగా జరిగిన మోసాలకు ఎట్టకేలకు ముగింపు పలికింది నాంపల్లి ఎంఎస్ఏ కోర్టు. ఎంఎస్జే కోర్టులో ఉత్తర్వుల మేరకు ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ద్వారా పంతంగి కమలాకర్ శర్మ అనే ఒక నిందితుడు చేసిన మోసాలకు అడ్డుకట్ట వేస్తూ సిసిఎస్ ద్వారా కేసు నమోదైంది. కాబట్టి ఆ తర్వాత సిసిఎస్లో కూడా ఎన్నో కేసులు ఉండగా ఈ యొక్క ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ చేసిన మోసాన్ని ఎండగడుతూ నాంపల్లి ఎంఎస్జే కోర్టు తుది తీర్పులు వెలువడించింది. అందులో భాగంగానే జీవో ప్రకారం గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఆ జీవో ప్రకారం ధన్వంతరికి సంబంధించిన అన్ని ఆస్తులు కూడా ఆల్రెడీ ఇప్పటికే జప్తు చేశారు. ఆ ఆస్తులను వేలం ద్వారా అన్ని విక్రయించి బాధితులకు న్యాయం చేయాలని తెలియజేశారు. అందు గురించి సిసిఎస్ వాళ్ళు దాదాపుగా అహర్నిశలు కష్టపడి కేవలం 1.5 ఇయర్లోనే ఇంత పెద్ద అతిపెద్దది, భారతదేశంలోనే అతిపెద్ద క్రైమ్ ఇది, వైట్ కాలర్ అఫెన్స్. దీనికి వాళ్ళు న్యాయం చేకూర్చారని బాధితులందరి తరఫున ధన్వంతరి విక్టిమ్స్ ఫోరం తరఫున కూడా మేము డీసీపీ శ్వేతారెడ్డి గారికి, ఏసీపీ ఆదినారాయణ గారికి, అట్లనే హెడ్ కానిస్టేబుల్ అశోక్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే వైట్ కాలర్ అఫెన్స్ అనేది ఇవాళ దేశంలో చాలా ముదిరిపోయిన కేసులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాటి విషయంలో ఈ సిసిఎస్కు అటానమస్ పవర్లు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వచ్చాము. భవిష్యత్తులో ఖచ్చితంగా సిసిఎస్కి ఎప్పుడైతే అటానమస్ పవర్లు ఇస్తుందో ఈ కేసులన్నీ కూడా తొందరగా అయిపోయే రకంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది, సిసిఎస్కి అటానమస్ పవర్లు ఇవ్వండి. ఎన్నో వైట్ కాలర్ అఫెన్సెస్ ఉన్నాయి, అన్నీ కూడా తొందరగా వాళ్ళని దోషులపైన చర్యలు తీసుకొని వాళ్ళ హైకోర్టులో డైరెక్షన్లు తెచ్చుకొని ఈ సమయం జాప్యం చేయకుండా అటానమస్ పవర్లు ఇవ్వాలని డీసీపీ శ్వేతారెడ్డి గారికి మరియు డీజీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.